నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి జైల్లో ఉందో మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే విజయవాడ ఏసీబీ కోర్టులో అయితే వాళ్ళు బెయిల్కి అప్లై చేశారు. తర్వాత ఏం జరుగుతుందో అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు ధనుంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, chevireddy bhaskar reddy కావచ్చు, ఏసీబీ కోర్టులో అయితే బెయిల్కి అప్లై చేశారు. అయితే దీన్ని ఎలా చూడాలి అసలు? ఫస్ట్
ఎస్, అప్లై చేశారు. అతనితో పాటు ఇంకా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా ఏం చేశాడంటే, అంటే రకరకాల పిటిషన్స్ ఎవరు మీరు చెప్పినట్టు కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఆల్రెడీ రెండున్నర నెలలుగా జైల్లో ఉన్నారు. అతనికి ఖచ్చితంగా బెయిల్ ఇచ్చేయండి, వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఐఏఎస్ హోదాలోనో దేంట్లోనూ లేరు, సీఎంఓ ఆఫీసులో కూడా లేరు, కాబట్టి వాళ్ళు సాక్షుల్ని ప్రభావితం చేయలేరు అని చెప్పి ఎవరైతే అంటే వీళ్ళిద్దరు పిటిషన్స్ వేశారో వీళ్ళ తరపున వాదించేటువంటి లాయరు చెప్పారు న్యాయాధిపతికి. ప్రభుత్వం తరపున వాదించేటువంటి జేడి విజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. అతను ఏం చెప్పాడంటే, వీళ్ళు రెండున్నర నెలలుగా అక్కడ ఉన్నారు కరెక్టే, కానీ బయట ప్రముఖ వ్యక్తులు వాళ్ళ దగ్గర ఏ పోస్టులు లేకపోవచ్చు ఇవాళ, కానీ ప్రభుత్వాన్ని శాసించినటువంటి వ్యక్తులు వాళ్ళ కింద ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, సీఎం అపాయింట్మెంట్ కావాలంటే సీదా వీళ్ళనే టచ్ చేయాల్సి వచ్చింది, సాక్షుల్ని ఖచ్చితంగా ప్రభావితం చేయగలుగుతారని చెప్పి వాళ్ళకు ఆపోజిట్గా న్యాయవాదికి ఎదుట వీళ్ళు ఇతను ప్రభుత్వం తరపున వాదించినటువంటి లాయర్ కూడా వాదించడం జరిగింది. అందులో భాగంగా న్యాయవాది ఏం చేశాడంటే, కరెక్టే మీరు చెప్పింది అని చెప్పి దీన్ని కేసుని వచ్చి బెయిల్ ఇవ్వాలనా లేదా అని చెప్పి పన్నెండవ తారీఖు ఈ తీర్పుని రిజర్వ్ చేయడం జరిగింది. ఆ పన్నెండవ తారీఖుని తేలుతుంది ఈ యొక్క వీళ్ళకి బెయిల్ వస్తుందా రాదా అని చెప్పి. సో వారం గ్యాప్ ఉంది ఆల్మోస్ట్. ఈ క్రమంలో ఏమైందంటే అదే ఏసీబీ కోర్టుకు సంబంధించి వీళ్ళు chevireddy bhaskar reddy కూడా పిటిషన్ వేసుకున్నాడు. ఏమని వేసుకున్నాడు, ఆయన క్లారిటీ ఉంది, బెయిల్ రాదు, ఈయన ఖచ్చితంగా ఓపెన్గా దొరికిపోయినాడు, దొరికిపోయినటువంటి దొంగ, ఇంకా ఈ యొక్క సిట్ విచారణ తుది దశ జరుగుతూనే ఉంది. ఇందాక వీళ్ళ విషయంలో కూడా అండి ఒక చిన్న పొరపాటు ఏంటంటే, ఈ సిట్ వారు అడిగినారు, వీళ్ళ బయట సాక్షులను ప్రభావితం చేయడమే కాదు, వీళ్ళని ఇంకా పూర్తి స్థాయి విచారణ చేయాల్సి ఉంది, ఇంకా తగు సమయం కావాలా, ఎందుకంటే అంతిమ లబ్ధిదారుడు ఎవరో తేల్చాల్సిన సందర్భం ఇది. అంతిమ లబ్ధిదారుడికి హ్యార్డ్ కోర్ వరాల ఆయన అంతిమ లబ్ధిదారుడు ఎవరైతే ఆయన మొబైల్ వాడరు, ఇంకా మొత్తం వాడాల్సింది ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళ మొబైల్స్తో అనేక కార్యక్రమాలు చేయడము అంతిమ లబ్ధిదారుడు. ఈ క్రమంలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి బెయిల్ అంటూ ఇవ్వలేదు, ఒక పన్నెండు తారీఖు ఇచ్చారు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి chevireddy bhaskar reddy విషయం కూడా ఏంటంటే ఆల్రెడీ తప్పు తెలిసిపోయింది కాబట్టి ఆయన బెయిల్కి అప్లై చేసుకోకుండా కేవలం ఫుడ్ విషయానికి సంబంధించి అప్లై చేసుకున్నాడు. ఫుడ్కి సంబంధించి ఒకటి. మరో పిటిషన్ ఏంటంటే ఈయనకు ఫిజియోథెరపీ కావాలంట. ఆ ఫిజియోథెరపీ ఎక్కడ కావాలంటే స్విమ్స్ హాస్పిటల్కి సంబంధించి తిరుపతికి నన్ను ట్రాన్స్ఫర్ చేయండి, అక్కడ నా ఫిజియోథెరపీ అని చెప్పి ఈయన పిటిషన్ వేసుకున్నాడు. కానీ వాళ్ళు ఏం చెప్పినారు, అంతకంటే ముందు విజయవాడలో కూడా మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి అంటే కోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు, అక్కడ ఏదైతే విచారణలో పాల్గొంటున్నటువంటి పోలీసు వారి కస్టడీలో ఉన్నారు కదా, వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చారు. ఇతన్ని విజయవాడకు సంబంధించి ఏదైతే ప్రముఖ హాస్పిటల్స్ ఉంటాయో అందులో ఫిజియోథెరపీ చేపించండి, ఆయనకి ఏదో ఆరోగ్యం బాగాలేదని ఏదో పిటిషన్ పెట్టుకున్నాడు కదా అని. కాబట్టి ఆ పిటిషన్ అంటూ రిజెక్ట్ అయిపోయింది. ఇంకా మాట్లాడింది ఏంటంటే నాకు ఖచ్చితంగా ఇంటి ఫుడ్డే కావాలా, నేను ఇక్కడ ఫుడ్ తినలేకుండా అని చెప్పి మరో పిటిషన్. ఆ పిటిషన్ని బాగా విచారణ చేసి ఎంత ఏమైతే మాత్రం ఆయన మాజీ ఎమ్మెల్యే, దాంతోపాటు తుడా చైర్మన్గా పనిచేసినాడు, సో ప్రముఖ వ్యక్తి కాబట్టి ఆయనకి వారంలో మూడు రోజుల పాటు ఇంటికాడ నుంచి ఫుడ్ సౌకర్యం కల్పించే విధంగా కేవలం మూడు రోజులంటే అవకాశం ఇవ్వడం జరిగింది. దాంతో ఈ యొక్క chevireddy bhaskar reddy వ్యవహారం కూడా కోర్టులో నిన్న ఒక కొలిక్కి వచ్చింది, బెయిల్కి సంబంధించి కాదు, ఆయన పెట్టినటువంటి పిటిషన్కి సంబంధించి.
అవును.
ఇంకా మూడో వ్యవహారం ఏంటంటే ముఖ్యంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఆయన ఏం చేసినాడు, వీళ్ళకి ఆల్రెడీ ఓపెన్ క్లారిటీ బెయిల్కి అప్లై చేయలేరు అంటే అనేక సందర్భాల్లో సిట్ విచారణ తుది దశకు ఉన్నది కాబట్టి బెయిల్కి అప్లై చేయకుండా వీళ్ళు చే ఈయన మెయిన్ ఇది చాలా అంటే చాలా కీలకం అండి. ఈయన చేసినటువంటి పిటిషన్ ఏంటంటే ఈ మధ్య పదకొండు కోట్లు దొరికింది కదండి ఒక పన్నెండు పెట్టులో హైదరాబాద్ శివార్లో శంషాబాద్ దగ్గర, అక్కడ ఆ ఫామ్ హౌస్ దగ్గరలోనే శంషాబాద్ దగ్గర వర్ధమాన కాలేజ్ అనేది ఉంది. ఆ కాలేజ్ వారికి ఈ యొక్క వైసీపీ బ్యాచ్కి ముఖ్యంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి అత్యంత దగ్గర సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని ఏదో ఇది ఆ పదకొండు కోట్లు ఎక్కడ దొరికింది ఇవన్నీ మాట్లాడడానికి ఈ అనేక మంది వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు వచ్చి బయటకు మాట్లాడేటప్పుడు వాళ్ళు ముఖ్యంగా ఒక ఎలిగేషన్ వేశారు. ఆ కాలేజ్ వాళ్ళది డబ్బులు ఉంటాయి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిది జగన్మోహన్ రెడ్డి గారిది ఎందుకు అవుతుంది, ఆ కాలేజీకి సంబంధించి కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు కూడా ఏది ఒక సీట్ ఆ కాలేజీ దక్కాలంటే పిల్లలు ఫీజులు కట్టే సందర్భం, ఆ డబ్బులు ఉంటాయేమో మాకు సంబంధం లేదు అని చెప్పినారు. ఇటువంటి అనేక వాదనలు మనం వింటా వచ్చాం. ఇప్పుడు రియల్ ఆన్సరు కోర్టు పరిధిలోనే మనకు దక్కినట్టే అర్థమైపోయింది. ఏమని అడిగినాడు, వర్ధమాన్ కాలేజీకి సంబంధించిన సీసీటీవీ ఫుటేజు, అదేవిధంగా ఈ ఫామ్ హౌస్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజు నాకు ఇవ్వండి, నాకు సంబంధించింది అది, మీరు దయచేసి చూడొద్దు అనేది ఈయన పిటిషన్ వేసుకున్నాడు. ఇంక దొరికిపోయినాడు కదా దొంగ, ఓపెన్గా దొరికిపోయినాడు. ఇంకా చేసేది ఏం లేదు. ఆల్రెడీ ఇంకా జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఒక రెండు వందల మంది సైన్యంతో పోవాల్సింది అక్కడ, ఏది సీసీటీవీ ఫుటేజ్ని క్యాప్చర్ చేసుకోవాలంటే. ఆల్రెడీ సీసీటీవీ ఫుటేజ్ తీసేసుకున్నారు. కానీ వీళ్ళు చట్ట ప్రకారం వెళ్దాము అని చెప్పి వీళ్ళు ఏం చేశారు, ఈ కోర్టు వారు వీళ్ళందరూ చూడకముందే ఏదైనా చట్టంలో చిన్న లూప్ హోల్ ఉన్నా కూడా లాస్ట్ ఆప్షన్ ఆ ఫుటేజ్ నాకు కావాలని అడిగినాడు. కోర్టు వారికి ఒక క్లారిటీ ఉంది, ఆ ఫుటేజ్ నీకు ఇచ్చేదానికి కాదు, మేము మొత్తం అంతా చూసిన తర్వాత యాక్చువల్ పబ్లికే చూస్తారులే అని చెప్పి కోర్టు వారు సున్నితంగా తిరస్కరించేశారు పిటిషన్. తద్వారా నిన్న ఎవరైతే మూడు రకాల పిటిషన్స్ వేశారో, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఒక రకమైన పిటిషన్, ఎందుకంటే మాకు బెయిల్ కావాలని చెప్పి, మరొకరు ఫిజియోథెరపీ కావాలా, అదేవిధంగా ఇంటి ఫుడ్ కావాలని చెప్పి chevireddy bhaskar reddy వేసినటువంటి పిటిషన్, దాంతోపాటు ఈయన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వేసినటువంటి పిటిషన్స్ మూడు అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఆప్షన్ ఇతను ఏంటంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మరొక పిటిషన్ వేస్తున్నాడు ఆ లాస్ట్ మూమెంట్లో, ఈ కోర్టు సమయం ముగించే సమయంలో. అదేంటంటే ఆయనకు హెల్త్ బాగలేదు, ఆయనకి ఇమీడియట్గా బెయిల్ కావాలని చెప్పి హెల్త్ కండిషన్ మీద అడిగినాడు. అసలు హెల్త్ ఎందుకు బాగాలేదని రియల్గా చెక్ చేసి చూస్తే ఆయన కిడ్నీలో నాలుగు రాళ్ళు ఉన్నాయంట వాస్తవంగా. కాబట్టి ఆ కోర్టు డైరెక్షన్లో పోలీసు వారు కూడా ఏదైతే మెయిన్ హాస్పిటల్స్ ఉన్నాయో ఆ ఆ హాస్పిటల్స్లో చూపించండి, ఆ సమస్య ఆయన ఆ సమస్య నుంచి ఆయన రిలీఫ్ అయ్యే విధంగా చూడండి అని చెప్పి కోర్టు వారు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఓవరాల్ కోర్టు మ్యాటర్ అండి.
సార్ ఇప్పుడు మరి ముఖ్యంగా కోర్టులో మరి వాళ్ళకి అనుకున్నట్టు బెయిల్ వచ్చిద్దా రాదంటే ఏం చెప్తారు మరి?
ఈ పదకొండో తారీఖు అదే ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించి పదకొండో తారీఖు ఇచ్చినారు. ఈ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించి పన్నెండో తారీఖు ఇచ్చినారు. ఇలా డైరెక్షన్స్ జరుగుతూనే ఉంటాయి. వాళ్ళకి బెయిల్ ఇవ్వడం అంటే అది నిజంగా సంచలన వార్త అనే చెప్పుకోవచ్చు. వాళ్ళకి బెయిల్ అయితే రాదని నేనైతే అనుకుంటున్నానండి.
సో ఇదంటే చూసారు కదా, ఇక liquor scam సంబంధించి ఎవరైతే బెయిల్కి వెళ్ళారో వాళ్ళకైతే ఇక ఇప్పట్లో అయితే బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదని మనకైతే సమాచారం వస్తుంది. తర్వాత ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.